Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీకి సంబంధించిన మరొక వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. సో ఎవరికైతే సెవెన్ ఎయిట్ నైన్ మంత్స్ ఎప్పుడైనా కానీ మన ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రైమెస్టర్, సెకండ్ ట్రైమెస్టర్ అలాగే థర్డ్ ట్రైమెస్టర్గా డివైడ్ అయ్యి ఉంటాయన్నమాట. సో ఒక్కొక్క ట్రైమెస్టర్కి వచ్చేసి త్రీ త్రీ మంత్స్ చొప్పున ఉంటుంది. సో ప్రె ఎంటైర్ ప్రెగ్నెన్సీ వచ్చేసి నైన్ మంత్స్ కదా, సో త్రీ త్రీ మంత్స్ చొప్పున ఉంటుంది. ఏదైతే థర్డ్ ట్రైమెస్టర్ ఉంటుందో seven eight nine months, so ఈ మూడు నెలలు కూడా చాలామందికి డెలివరీ అనేది నియర్గా ఉంది అని చెప్పే సూచనలు అనేవి కొన్ని వస్తూ ఉంటాయి. కొంతమంది సెవెంత్ మంత్లో డెలివరీ అవుతారు, అలానే కొంతమంది ఎయిత్ మంత్ ఆర్ నైన్త్ మంత్న డెలివరీ అవుతూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అంటే వాళ్ళకి డైల్యూషన్ కూడా అదే విధంగా అవుతూ ఉంటుంది ఆ మంత్స్లోనే. సో అందుకనేసి ఎప్పుడైనా కానీ సెవెన్ మంత్ నుంచి డెలివరీ అనేది నియర్గా ఉంది అని చెప్తారు కాబట్టి సో కొన్ని జాగ్రత్తలు మనకి కొన్ని అనిపిస్తూ ఉన్నప్పుడు దానికి అనుగుణంగా ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎప్పుడైతే నొప్పులు అనేవి స్టార్ట్ అవుతున్నట్టుగా మీకు అనిపిస్తున్నాయో, లేకపోతే హెవీగా మీకు నొప్పులు రావటము అలాగే తగ్గడము అలాంటివి అనిపిస్తూ ఉన్నాయో, సో అలాంటి వాళ్ళు కానీ, అలాగే కాన్స్టిపేషన్ సమస్య అనేది చాలా నార్మల్ అండి ప్రెగ్నెన్సీలో. ఎందుకంటే హార్మోన్స్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ సమస్య చాలా నార్మల్గా ఉంటుంది. సో మెయిన్గా ఫస్ట్ కంటే కూడా ఏదైతే లాస్ట్ ట్రైమెస్టర్ దగ్గర నుంచి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మీకు పెయిన్స్ వస్తూ పోతూ ఉన్నాయో సో అలాంటప్పుడు కానీ, లేకపోతే కాన్స్టిపేషన్ సమస్య అనేది ఎక్కువగా ఉన్నప్పుడు కానీ మీరు బలవంతంగా అయితే టాయిలెట్స్ని యూజ్ చేసే ప్రయత్నం అయితే చేయొద్దు. సో ఎప్పుడైతే మీకు పెయిన్స్ అనేవి ఒకవేళ ఇన్ కేస్ వస్తూ ఉన్నాయి, ఒక టూ డేస్ వన్ డే నుంచి కూడా మీకు పెయిన్ వస్తూ ఉంది అన్నప్పుడు దాదాపుగా ఈ టాయిలెట్స్ అనేవి యూజ్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే సో ఒక్కొక్కసారి చెప్పలేము, ఆ డైల్యూషన్ అనేది ఆల్రెడీ బేబీ పొజిషన్కి వచ్చి ఉంటుంది, అలాగే మజిల్స్ అనేవి రిలాక్స్డ్గా ఉంటూ ఉంటుంది, డ్రాపింగ్ బేబీ డ్రాప్ అయ్యి ఉంటుంది కాబట్టి సో అందుకనేసి జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎప్పుడన్నా కానీ పెయిన్స్ వచ్చేటప్పుడు కానీ ఇందాక చెప్పిన ఆ టైంలో కానీ మీరు ఈ దాదాపుగా నైన్త్ మంత్లో అయితే అస్సలు యూజ్ చేయకపోవడమే మంచిదండి మీకు ఇలా పెయిన్స్ అనిపిస్తున్నప్పుడు మాత్రము. ఎందుకంటే కొన్ని న్యూస్లో అయితే మనం చూసుంటాం కాబట్టి సో టాయిలెట్స్ అనేవి యూజ్ చేయడం మంచిది కాదు. సో అలాంటప్పుడు బేబీ డ్రాప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అందుకనేసి టాయిలెట్స్ అనేవి యూజ్ చేయకపోవడమే మంచిది. ఇన్ కేస్ మీరు ఎక్కువ ప్రెజర్ పెట్టి కూడా మీకు నైన్త్ మంత్లో కానీ అలాగా మీకు పెయిన్స్ వస్తున్నట్టుగా అనిపించినప్పుడు కానీ మీరు అలా అయితే టాయిలెట్స్ని యూజ్ చేయకూడదు. మీకు తెలియకుండానే బేబీ అనేది బయటికి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ బాగా గుర్తుపెట్టుకొని మంత్స్ దగ్గర పడినప్పుడు మాత్రం బలవంతంగా మీరు మోషన్కి వెళ్ళే ప్రయత్నం చేయొద్దు. అలాగే పెయిన్స్ వస్తూ పోతూ ఉన్నప్పుడు కూడా మీరు నార్మల్గా యూజ్ చేసుకోవాలి తప్ప నార్మల్ ఫ్లోర్ని. అలాగనే టాయిలెట్స్ డైరెక్ట్గా టాయిలెట్స్ మీద ఉండే ప్రయత్నం అయితే అసలు చెయ్యొద్దు. ఎందుకంటే మనకు ఆ టాయిలెట్స్ పొజిషన్ అనేది ఆ యొక్క మజిల్స్ని ఇంకా రిలాక్స్ చేస్తాయి, డైజెషన్ ఇంకా ఫాస్ట్ చేస్తాయి, బేబీ అనేది కిందకి రావటం ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది కాబట్టి. అలాగే కాన్స్టిపేషన్ సమస్య ఉన్నప్పుడు కూడా మీరు ఎక్కువ ప్రెజర్ పెడుతూ ఉంటారు కాబట్టి అప్పుడు కూడా బేబీ ఫోర్స్గా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి టైంలో మాత్రము మీరు ఈ ఇండియన్ టాయిలెట్స్ని కానీ వెస్ట్రన్ టాయిలెట్స్ని కానీ యూజ్ చేయకపోవటమే మంచిది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఇన్ కేస్ హాస్పిటల్కి వెళ్ళినా సరే హెవీగా మీకు అలా ఇబ్బందిగా అనిపిస్తున్నప్పుడు బేబీ డ్రాపింగ్ అప్పుడు కూడా మోషన్ ఫ్రీక్వెంట్గా వస్తుంది, యూరిన్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ చెప్తున్న టాయిలెట్స్ని అయితే యూజ్ చేయొద్దు, నార్మల్గా ఫ్లోర్నే యూజ్ చేయండి. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారని మీకు ఆ టైం వచ్చినప్పుడు హెల్ప్ అవుతుందని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. And thanks for watching. See you another video.